Welcome back DAK dot digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి మీకు తోచిన కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను పెట్టే థంబ్నైల్ పై చాలా రిస్క్లో ఉంది, పై రిస్క్ అని పెట్టాను. వాస్తవంగా నేనైతే రెండు విధాలుగా ఆలోచించానండి. పై అయినా లేదా ఇంకొకటైనా ఇంకొకటైనా, ఇది మనం ఈ ప్రపంచంలో ఉన్నాం, ఇది మనీ మానియా ప్రపంచం. డబ్బుని విలువ ఎప్పుడు ఉంటుందంటే డబ్బు విలువ డబ్బున్న వాడి దగ్గరే ఉంటుంది. డబ్బు విలువ డబ్బున్న వాడి దగ్గరే ఉంటేనే విలువ ఉంటుంది. పేదవాళ్ళు గరీబ్ వాళ్ళ దగ్గర ఉంటే ఖచ్చితంగా విలువ ఉండదు. సరే, పై అనేది ఒక ఉద్దేశంతో స్టార్ట్ అయిందండి. ప్రతి ఒక్కరు మైన్ చేసాము. మైన్ చేస్తే ఇప్పుడు పైకంటూ 100 మిలియన్ కమ్యూనిటీ అనేది ఏర్పడింది, 100 మిలియన్ దాటే ఉంది. సో మనల్ని డబ్బున్నవాడిగా చేయాలని ఎవరనుకుంటారు? అది ఎవరి చేతికి వెళ్తే ఖచ్చితంగా దాని యొక్క వాల్యూ పెరుగుతుందో వాళ్ళ చేతికి వెళ్తేనే పెరుగుతుందండి. వాస్తవంగా మీ దగ్గర కానీ నా దగ్గర కానీ పైకాయిన్ ఉంటే విలువ పెరగకపోవచ్చు. సో దీన్ని ఒక మైండ్ గేమ్ లాగే అని నేనైతే ఆలోచిస్తున్నాను. సో వీలైనంత వరకు మనం కూడా సేఫ్ సైడ్లో ఉండాలి. ఎప్పుడు కూడా వన్ వేలో ఒకే విధంగా ఆలోచించకూడదు. కిబోని చూసాము, పరిస్థితి ఎలా అయిందో. ఇప్పుడు నేనైతే మీకు ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే, మొన్నటి వరకు పైకాయిన్లు అమ్మి ప్రస్తుతం కూడా అమ్ముతున్నాం, కాదనట్లేదు. సరే, సేఫ్ సైడ్ ఉండాలంటే మీరు మైన్ చేసుకున్న పై కాయిన్స్, అంటే నేను మీరు కొన్నవి కాదండి, మీరు మైన్ చేసుకున్న పై కాయిన్స్లో ఒక 50% కాయిన్స్ అనేవి అమ్ముకోండి. ఎందుకు చెప్తున్నా ఆలోచించండి. ఎందుకంటే మనం ఎప్పుడు సేఫ్ సైడ్లో ఉండాలి. అలాగే మీరు అమ్ముకున్న కాయిన్స్ కొనడానికి నేను బయ్యర్స్ని ఖచ్చితంగా అనేది కొనే వాళ్ళని నేను ఖచ్చితంగా మీకైతే పరిచయం చేస్తాను. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేయండి. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నాను, నేను కొంటున్నాను అని మీరు ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే కొనడానికి అంత డబ్బు కూడా నా దగ్గర ఉండాలి కదా. వాస్తవంగా ఒక వస్తువు అనేది వస్తు మార్పిడి జరిగినప్పుడే దానికి విలువ ఉంటుంది. అంటే బయ్యింగు సెల్లింగు జరుగుతూనే దానికంటూ ఒక విలువ ఉంటుందండి. ఇప్పుడు పైకాయిన్ అనేది చాలామంది పేదవారు, అంటే మళ్ళీ పూర్ కాయిన్ అనేది పై కాయిన్ అనేది పూర్ పీపుల్స్ కోసం వచ్చింది, చాలామంది దగ్గర హోల్డ్ అయిపోయింది. సో దానికంటే విలువ లేనట్టే అని అందరూ అనుకుంటున్నారు. కానీ పై కాయిన్ అనేది ఒక్క 5 సంవత్సరాలు ఆగండి, దాని విలువ ఏంటో అందరికి తెలుస్తుంది. అయితే ఇప్పుడు అంతా ఒక మైండ్ గేమ్ నడుస్తుందండి. నేనైతే అబ్జర్వ్ చేసిందే చెప్తుంది, నాది నమ్మాలి అని అయితే నేను చెప్పట్లేదు.
పై కమ్యూనిటీ దృష్ట్యా పై లాంచ్ అయ్యే రేట్ను చూస్తే ఒకసారి మీకు అర్థమవుతుంది. అరే ఎవడైనా డబ్బున్న వాడిని డబ్బున్న వాడు చేయాలనుకుంటాడు, మనల్ని ఎవడండి చేయాలనుకుంటున్నారు? ఆ కాయిన్స్ సప్లై అనేది ఎవరి దగ్గరికి మినిమం 50% దాటి వెళ్తుందో అప్పుడే కాయిన్ యొక్క రేట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందని నా నమ్మకం అండి. ఖచ్చితంగా మనం బయింగ్ సెల్లింగ్ చేయాలి. మనం కూడా ఎప్పుడు కూడా ఒకవైపు ఆలోచించకుండా సేఫ్ సైడ్గా ఉండాలంటే మన దగ్గర ఉన్న 50% కాయిన్స్ అనేది ఖచ్చితంగా మనము అవి సెల్ చేసుకోవడానికి ప్రయత్నించాలండి. నేనైతే ఖచ్చితంగా నేను ఫేస్ చేసిన ప్రాబ్లము, కిబోలో ఉన్న పరిస్థితులను బట్టే నేనైతే చెప్పడం జరుగుతుంది. అమ్మడం అమ్మకపోవడం అనేది మీ ఇష్టం అండి. నేనైతే మీకు ఎప్పుడు సేఫ్ సైడ్లో ఉండండి అని చెప్తున్నాను. అలాగే గత 24 గంటల్లోన మనకు పైకాయిన్ అనేది హైయెస్ట్గా 1.23గా ట్రేడ్ అయిందండి, లీస్ట్గా 1.05గా, అంటే 100 రూపీస్ తగ్గిపోయిందండి. 100 రూపీస్ లోపే ట్రేడింగ్కి వచ్చింది. అంటే మనం ఒకసారి అర్థం చేసుకోవాలండి. వీలైనంత వరకు మనం కూడా సేఫ్ సైడ్లో ఉంటే మనకి చాలా మంచిదని నేనైతే ఆలోచిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇంకో మాట కూడా చెప్తున్నాను. At the same time Sidra bank అనేది హైప్లో ఉందండి. వీలైతే ప్రతి ఒక్కరు ఒక 1000 కాయిన్స్ అనేది హోల్డ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు కాయిన్స్ అనేది ఎలా కావాలి, ఏ విధంగా కొనుక్కోవాలనేది నాకు మీరు వాట్సాప్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైనంత వరకు హోల్డ్ చేసుకోండి. సిద్రా అనేది లైవ్ ప్రపంచంలో ఫస్ట్ క్రిప్టో బ్యాంక్ అండి, అది అందరు గమనించండి. ఓకే, వరకు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చి ఉంటుంది. అలాగే వీలైనంత వరకు కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవాలంటే నేను చెప్పేది మీకు నచ్చితే ఖచ్చితంగా క్రిప్టో కమ్యూనిటీ, క్రిప్టో లవర్స్కి మీరు షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇట్లు అశోక్ కుమార్ Dappukota, Visakhapatnam Pioneer.